కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుందని, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవుతారని పూతలపట్టు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. తవణంపల్లి మండలం అరగొండ గ్రామ పంచాయతీలో ఒక పండుగ వాతావరణంలో ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ ప్రచారం జరిగింది. ప్రతి చోట మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికి పూల వర్షాలకు నడుమ నాయకులు, కార్యకర్తలు, యువత ఉత్సాహంతో వైసీపీ అభ్యర్థి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కేవలం వైసీపీ ఓట్లను చీల్చడానికే టీడీపీ వారితో కుమ్మక్కై నీచ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
చేపెట్టద్దు, వీడియో తీస్తాను, చేపెట్టద్దు.
కూడా నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా అరగొండ మేజర్ పంచాయతీ బీసీ కాలనీ, ఈరోజు హరిజనవాడికి, చారాల హరిజనవాడికి, అలాగే సంతపేట హరిజనవాడికి గ్రామాలన్నీ కూడా వచ్చాము. మీరు చూస్తున్నారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. ప్రజలు వాళ్ళకి మంచి చేసిన వ్యక్తిని మర్చిపోవట్లేదు. ఎందుకంటే జగన్ అన్న అంటేనే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని ప్రజలు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మేము ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ నమ్మకంతో మా దగ్గరికి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా గ్రామాల గ్రామాలే మా వెంట మేము వెళ్ళినప్పుడు ప్రజలు వస్తున్నాయి. మంచిగా జనాలు వాళ్ళు చేసినటువంటి ఆ సంక్షేమ పథకాలు కానివ్వండి, వారి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలు మర్చిపోవట్లేదు కాబట్టి ఈరోజు మా అందరికీ కూడా మద్దతు తెలుపుతున్నారు. తర్వాత ఇక్కడ చూస్తే మనము ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా అయితే కుమ్మక్కైనాయో, అంటే కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమి, పూతలపట్ల కూడా అదే సన్నివేశం ఉంది. రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కయి జగన్మోహన్ రెడ్డి మీద మూకుమ్మడిగా దాడి చేస్తున్నారో, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ఈరోజు గ్రామాలకు పోతే ఏం చెప్తున్నారంటే, ఓటు వేస్తే కాంగ్రెస్కి వేయండి, ఒకవేళ మీరు ఓటు కాంగ్రెస్కి వేయకపోతే తెలుగుదేశంకి వేయండి. నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే కాంగ్రెస్కి ఎట్లాగో డిపాజిట్ కూడా లేదు.
పెద్ద
మీరు ఎన్ని చేసినా సరే కాంగ్రెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయిన పార్టీ, జీవం లేదు దానికి.
జనాలు ఎప్పుడో మర్చిపోయారు ఆ పార్టీ గురించి, ఆ పార్టీ నాయకు నాయకత్వం మీద చర్చ లేదు, దానికి సంబంధించినటువంటి గుర్తులు కూడా లేవు. ఎందుకంటే ఏ రోజే ఏ రోజైతే ఏ రోజైతే రాష్ట్రాన్ని విడగొట్టి ఆంధ్ర ప్రజలకి అన్యాయం చేశారో ఆ రోజే కాంగ్రెస్ పతనం ప్రారంభమైంది. కాంగ్రెస్ అనేది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేదు. వెయ్యి ఓట్లు వస్తే చాలా ఎక్కువ. దీనికి మనోళ్ళు ఏం చేస్తున్నారంటే, నేనేదో కాంగ్రెస్ వల్ల మేము ఓడిపోతామని చెప్పి నిన్న గౌరవ ఎంపీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నాకు సమయం లేదు, దాని మీద మళ్ళీ కూడా నేను మాట్లాడతా. దాని మీద దాని మీద నువ్వు ఏమేమి పాయింట్లు మాట్లాడావో అవన్నీ కూడా మాట్లాడతా. ఏదో హస్తము కాంగ్రెస్ పార్టీ వంద ఏళ్ళ పార్టీ మాకు ఇది దీని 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 గాలి తట్టుకోలేదు అని ఏదేదో మాట్లాడాడు తమ్ముడు. దాని మీద మళ్ళీ మరొకసారి మనం ప్రెస్ మీట్లో కలుద్దాము, ప్రెస్ మీట్లో మాట్లాడదాము. నువ్వేదో డిబేటు ఏదో చెప్తున్నావు, చాలా స్టోరీలు చెప్పేస్తున్నావు. నువ్వు ఎంపీగా మొన్నటి వరకు బీఎస్పీ పార్టీలో ఉన్నావు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి టికెట్లు అడిగావు, అక్కడ కుదరకపోతే ఏది లేదని చెప్పి వచ్చి కాంగ్రెస్ చేరావు. ఈరోజు ఏదో కాంగ్రెస్ చాలా బలమైన పార్టీ మా గురించి మాట్లాడదని చెప్తున్నావు. పోనీ ఎక్కడైనా సరే మీరు డిపాజిట్లు అన్నా వస్తాయా అంటే డిపాజిట్లు కూడా రావు. పోనీ డిపాజిట్లు రాకపోతే పోయింది, కానీ మీరు చేసే మాటలు ఎట్లున్నాయంటే మేము గల మాకు ఓట్లే వద్దు అని తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి పోయి చేయిలు చాపి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు ఆ చీల్చడానికి, దళితుల ఓట్లు చీల్చడానికి ఈరోజు కుట్ర పన్నుతున్నారు. మాకు అన్ని ప్ర నాకే కాదు ప్రజలందరికీ అర్థమవుతుంది మీరు చేస్తున్నది గ్రౌండ్ లెవెల్లో వచ్చి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు. రేపు ఎలక్షన్స్ అయిపోతే మీ ఎంఎస్ బాబు పని ఉంటుంది. ప్రజలు ఎంతమంది ఎన్ని ఎంతమంది దగ్గర మోసాలు చేస్తారో అందరూ వచ్చి నిల్చుంటారు. ఈరోజు నిన్నటి వరకు నువ్వు ఎమ్మెల్యే ఉన్నావని ఏమి చేయలేక నోరు మూసుకొని ఉన్నారు. రేపు నీ స్థానం ఎప్పుడైతే అక్కడి నుంచి కిందికి ఒక అడుగు కిందికి దిగుతావో తర్వాత నువ్వు వెళ్ళే ప్రయాణం నేరుగా పోలీస్ స్టేషన్కే. అన్ని కంప్లైంట్లు ఇస్తారు. నువ్వు చేసిన మోసాలు, నువ్వు చేసినటువంటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి తీసుకున్నటువంటి కార్యక్రమాలు చాలా అవినీతి ఉంది. నువ్వు మన మన సోదరుడు ఎంపీ సోదరుడు ఏదో ఏదో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఏదో అవినీతి చేశాను మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమేం చేయగలుగుతాము? ఓన్లీ పోరాటాలు చేసాం, మంచి చేసాం నాకు వీలైనంత వరకు. ఎక్కడా కూడా నా నా మీద ఎటువంటి అవినీతి మచ్చ లేదు. మీరు ఒక్కసారి గురువింద కింద ఉంటే దానికి తెలియదు అన్నట్టుగా నీకు నువ్వు మీ సోదరుడు ఏదో పక్కన కూర్చొని ఏదో మాట్లాడేస్తున్నాడని గంటలు గంటలు స్పీచ్ ఇస్తున్నావు. మాట్లాడదాం, ఎలక ఎన్నికలు అయిపోయి నువ్వు చెప్పినట్టుగా డిబేట్లో కూర్చుందాం. మీ సోదరుడు ఐదు సంవత్సరాలు ఎంత అవినీతి చేసినాడో ఒకవేళ అవినీతి సాక్ష్యాలతో సహా నిరూపిస్తే నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాలు రాజకీయ నుంచి తప్పుకుంటావా నువ్వు అని చెప్పి కూడా నేను ఎంపీ సోదరుడు మన జగపతికి నేను సవాల్ ఇస్తాను. వెయిట్ చేద్దాం, ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నాను. ఎన్నికలు అయిపోతానే మనం కూర్చుందాం. నీ సోదరుడు నువ్వు చెప్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి నువ్వు ఏదైతే చాలా గొప్పగా ప్రజలకు చూపించ చూపించాలని తాపత్రయపడుతున్నావో ఆ వ్యక్తి యొక్క భాగవతం అంతా కూడా నేను ఎలా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ సాక్ష్యాలతో సహా ప్రజల ముందుకు వస్తా. ఆ రోజు ప్రజలు తరిమి కొడతారు, కొట్టేది కాదు. నీ స్థానం శ్రీకృష్ణ జన్మస్థానమే. నువ్వు కూడా ఏదన్నా పార్ట్నర్షిప్ ఉంటే నువ్వు కూడా ఆయన వెనకంటే వెనక్కు నువ్వు వెనక నువ్వు కూడా ఆ జన్మస్థానానికి పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏం జరిగిందో ఐదు సంవత్సరాలు చూసి తెలుసుకొని మాట్లాడు.
వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే, ప్రజలు మెచ్చుకునేది జగన్మోహన్ రెడ్డి గారిని, గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే. జై జగన్.